ఓకే అన్న.
Hello friends, welcome back to my channel. నిన్న వీడియోలో చెప్పాను కదండి, అమ్మతో పీతలు ఫ్రై చేపిస్తా అని. పీతలు ఫ్రై అనుకోలేదు, పీతలతో ఏదైనా ఒక వెరైటీ చేపిస్తా అన్నాను. వచ్చిన తర్వాత అమ్మంది తండూరి ఫ్రై చేద్దాము, చాలా బాగుంటుంది అని చెప్పేసి అని అంది. సో ఇప్పుడు అమ్మ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
<laughs> ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తండూరి ఫ్రై ప్రాసెస్ ఏంటి, ఏం చేసాము, ఎలా తెచ్చాము ఏంటి అనేది ప్రతిదీ మీరు స్టార్టింగ్లో చూసుంటారు. ఆ పీతలు తెచ్చింది కానివ్వండి, ఆ క్లీన్ చేసింది అది. ఇంక ఇప్పుడు ప్రాసెస్ అయితే పిన్ టు పిన్ క్లియర్గా చెప్తాను.
మొత్తం క్లియర్గా పిన్ టు పిన్.
ఎందుకంటే బేసిక్గా ఇప్పుడు నాలాంటి వాళ్ళు రాని వాళ్ళు ఉంటారు కదా, మీరు కూడా నేర్చుకునేలాగా క్లియర్గా ఉంటుందని చెప్పేసి దగ్గరుండి చేపిస్తాను, చెప్తాను మీకు రెసిపీ కూడా. రామ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, శుభ్రంగా కడిగేసి వీటికైతే ఉప్పు కారం పసుపు అయితే పట్టించేసి పెడుతున్నాను, ముక్కకు పట్టిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, పీతలు అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని వీటికి ఉప్పు కారం పసుపు అయితే పట్టించేసి ఉన్నాను. ఒక 10 నిమిషాలు అయింది. ఇంకా ఇవి కొంచెం నీసు స్మెల్ ఉంటాయిగా, ఈగలు అవి వస్తానే ఉంటాయి, ఇగ్నోర్ చేయండి. అంటే మరీ అంతగా ఏం లేదు చెప్తున్నాను.
కనబడు.
అందులో వేయడానికి కావాల్సిన ఇదిగోండి స్పైసెస్ అయితే ఇవన్నమాట. పచ్చి కొబ్బరి ఒక పావు కప్ అంతా ఉంటుంది, ఒక స్పూను జీలకర్ర, 2 మిర్చి, 4 లవంగాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూను ధనియాలు తీసుకున్నాను, హాఫ్ ఇంచివి చెక్క తీసుకున్నాను, 1 table spoon full ginger garlic paste అయితే తీసుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఇవన్నీ దోరగా వేపుకోవాలి. సో బాండీ అయితే లైట్గా వేడి చేసేసాను. అంతేనమ్మా, ఇప్పుడు ఇవన్నీ వేపాలా?
అంతే.
మొత్తం వేసాను జీలకర్ర,
ఆ.
ధనియాలు వేసానండి, మిరియాలు, లవంగాలు, చెక్క, మిర్చి, ఇవి కొన్నావా?
ఉమ్.
అంతేగా. ఇంకా
అంతే.
అమ్మ చెప్తా ఉంటే నేను చేస్తూ ఉన్నాను. మంచిగా వీటన్నిటిని దోరగా వేపాలంట. రండి, మొత్తం అయినా చాలా.
చాలు.
చాలా ఓకేనమ్మా?
చాలు.
ఇంక ఈ మిక్సీ పట్టేసేయాలి.
చల్లార్చి
చల్లార్చి మిక్సీ పట్టేసేయాలి. ఇవేం చేయాలో చెప్పమ్మా, ఈ లోపు చేసేద్దాం.
మిక్సీలో వేసి అవి దాంట్లో చేసేది లేదు.
ఎందులేను అవి ఎలాగే ఉంచనా? ఓకే, ఇటు పైన మూత పెట్టేస్తా.
ఇవన్నీ వేసి మిక్సీ పెట్టితే.
ఇదిగోండి, ఇప్పుడు వేపుకునేవన్నీ మిక్సీ పట్టేస్తున్నాము.
పేస్ట్, కొబ్బరి
కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వేసేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేస్తున్నాను. ఇదిగోండి, మంచిగా పేస్ట్ అయితే చేసేసాను. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి మంచిగా మెదగడానికి.
తుడు తుడు పేస్ట్ చేసి అది ఈ పీతలు లేవు, అక్కడ మధ్యలో పెడతా చెప్పు.
ఆహా,
దీంట్లో ఈ పీతల్లో మధ్యలో పెట్టాల, ఆకులు ఇస్తాను.
నూనె అదేం అవసరం లేదు ఇప్పుడు.
ఆహా, అవసరం.
ఇదిగోండి, ఈ పీతల్లో ఇక్కడ పప్పు ఉంది కదా, దానికి అక్కడ ఈ మసాలా పెట్టేసేయాలంట. ఇలామ్మా, ఇలా పెట్టేసాను, ఇలా పెట్టేనా?
అలా పెట్టి. గోతులాగా లేదా గొయ్యిలాగా ఉంటుంది.
ఇదిగో
దాంట్లో పెట్టాలి.
గుంతలో ఉంటుంది, ఇందులో పెట్టాలంటండి. తండూరి ఫ్రై ఎంతమందికి తెలుసండి ఈ రెసిపీ?
పీతలు
చేస్తారా? మా సైడ్ పీతలు తిన్నారు మా, వీటిని ఎండ్రకిచ్చాలంటారు.
ముస్లిమ్స్కి తెలుసు, మద్రాసులో తెలుసు,
ఇప్పుడు మా సైడ్ తెలంగాణ, అమ్మోళ్ళ సైడ్, మరి తెలంగాణలో కూడా కొన్ని ప్లేసుల్లో తింటారేమో, మా సైడ్ అయితే అస్సలు తినరు.
హైదరాబాద్లో తింటారు.
ఇప్పుడు నేను అన్నాను, నేను తింటున్నా అనుకో, మస్తు పేర్లు పెడతారు, బే మా బుజ్జి ఎండ్రకిచ్చలు తింటుంది, షబ్బా షబ్బా షబ్బా.
చేలల్లో తిరుగుతాయి కదా మీకు, అవి ఎంత రుచి ఉంటాయో తెలుసా?
తిరుగుతాయి, ఉట్టినే తీసి పారేస్తారు అయ్యి. అవి నాటు ఇంకా
నాటిగా కొవ్వుతో ఉంటాయి, అసలు ఎంత టేస్ట్ ఉంటాయో.
ఇంకా ఇప్పుడు ఆహా,
ఈ సముద్రంలో అవి చల్లల్లో ఎమ్మ టేస్ట్ ఉంటాయి.
మా దగ్గర ఏరు, మా పొలం పక్కనే ఏరు, ఏట్లో దొరుకుతాయి చేపలు కానీ ఇవి ఏట్లనే.
ఇంకోటి ఉందో చూడు.
ఇది కాస్త పెద్దగా ఉంది.
2 కేజీలు 3 కేజీలు తెప్పించేది, ఎంతెంత ఉండేది. ఒక్కటి తింటే చాలు. ఎక్కువ అయ్యే తినే ఉండేదాన్ని నేనైతే, ఏ నీసు తినేది కాదు ఇదే.
ఓన్లీ ఇవి.
అంటే క్యాన్సర్ రాదు ఇది తింటే.
క్యాన్సర్ రాదు.
రాదు, క్యాన్సర్ జబ్బుకి చంపేసిద్ది. అవి కూడా వద్దులే, అయ్యే ఆ మూత కూడా కడుగు.
ఆ నీళ్ళు వేయకలేమా?
సైడ్
అలా మూత వేసి
అర గ్లాస్ వాటర్ పోసి ఆవగిలేయాలి.
ఇవన్నీ ఇంసిపోవాలి,
ఇవన్నీ ఇంకిపోవాలి, వాటర్ అంతా నీసు నీరు అంతా పోవాలంట. మైక్ ఉందిగా,
నీళ్ళంతా ఇముసుకుపోవాల, నీ శ్వాసన పోయిద్ది.
ఇదిగోండి,
మూతయి అవన్నీ ఇంసిపోయి నీళ్ళన్నీ ఇంసిపోవాల. ఇంసిపోయినాక ఫ్రై చేయాల.
నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఫ్రై చేయాలంటుంది అమ్మ.
అట్లా చెప్పు, నాకు రాదు తెలుగు. ఆ ఇన్నవాళ్ళు నవ్వుతారు ముస్లిమ్స్ కదా అని. ఫినాలేది
హ్యాండ్ వాష్ ఉంది, హ్యాండ్ వాష్. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. నీళ్ళు మనం వేసాము, ఇంకా అందులో నుంచి బోల్డ్ అంతే నీళ్ళు వచ్చాయి. కానీ అప్పుడే మస్తు గుమగుమలు వస్తున్నాయి. ఇదిగోండి నీసు నీళ్ళంతా ఎగిరిపోయినాయి.
ఇది ఫ్రై చేసుకోవాలా.
ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలంట.
నూనె పోయి
ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలి. కడాయి పెట్టేశాను. చాలమ్మా, మొత్తం ఒకసారి వేస్తావా?
అయ్యి పెద్దవన్నీ తీసి ఒక్కొక్కటి వేసేయి, సిమ్లో పెట్టి ఫ్రై చేయి ఎర్రగా. అది అది అట్ట.
ఇదిగోండి ఒక్కొక్కటి తీసి నూనెలో వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పటిదాకా చుక్క నూనె కూడా వేయకుండా జస్ట్ ఆవగిలు పట్టించామన్నమాట.
ఉన్నాయి కదిలి మాకమ్మా.
ఉండనీనా? అంటే కొంచెం నూనె అటు పైకి కిందికి అవుద్దని.
ఎర్రగా అవ్వాలిరా, ఎర్రగా అయినాక తిప్పుతావు కానీ మూత పెట్టి ఒకటి తిప్పమ్మా, ఎర్రగా అయింది అని తెల్లే పడింది వీడియోలో.
ఓకే ఓకే, ఇప్పుడు తిప్పేసుకోవాలండి.
ఎర్రగా అయిందా?
అంటే నూనె పట్టేసి తెల్లగా ఉండేది కాస్త నూనెతో ఇదవుతే ఎట్లుంటుంది అట్లుంది. చూడు మా ఒకసారి, మసాలా అయితే ఎర్రబడింది.
అట్టాగా లైట్ సిమ్లో ఇంకా ఏగాల, ఏగల ఏగల.
ఇదిగో ఇలా ఉంది. వేగలేదా?
అదే అయ్యేముంది, ఈ ఎర్రగవ్వాల, మసాలా అంతా ఎర్రగవ్వాల.
ఉంచేసేనైతే ఉండ నేను అలాగే
అలాగే అవి పెంకులు గట్టి ఎర్రబడవు, ఈ మసాలాని ఎర్రబడాల.
గట్టి. అవునవును, మసాలా ఎర్రబడాలి, పెంకులు గట్టిగా ఎర్రబడవంటున్నాము.
ఏమైంది?
ఎర్రబడవు,
ఇదిగోండి వేగుతుంది, మసాలా అంతా వేగుతుంది. అదంతా కూడా ఇలా అవ్వాలమ్మా, ఇలా.
ఎర్రగా అవ్వాల. ఇలా ఇలా ఎర్రగా అయితే వేగినట్టుగా టేస్ట్ వస్తుంది, అప్పుడు తినటానికి బాగుంటుంది.
అప్పుడు బాగా వేగినట్టు. కొంచెం టైం పడుతుంది ఇది.
అంటే కళాయి పెద్దది ఉండి మంట ఎక్కువ పెడితే తొందరగా అయిద్ది. ఇది చిన్న కళాయి కదా స్టీల్ది,
మంట ఎక్కువ పెట్టడానికి లేదు.
అదైతే అయిపోయేది తొందరగా. దాంట్లో ఆవులు ఇస్తానికి పెట్టాంగా.
ఫైనల్గా ఇదిగోండి కొత్తిమీర గార్నిష్ చేసేసుకోవడమే.
కొద్ది మంట పెట్టు, ఆకు మగ్గిపోయింది. అట్ట ఒక నిమ్మకాయ పిండుకొని తినే. ఉండయా నిమ్మకాయలు?
లేవమ్మా,
మీకు ఇచ్చారా?
చూడాలి, ఉండయా అయిపోయినాయి ఇంట్లో.
అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. రైస్లో తినొచ్చు, ఇలాగే తినొచ్చు, మన ఇష్టము. రైస్లోనే <laughs> తినాలండి. ఫస్ట్ అయితే ఇవి టేస్ట్ చేసి ఎలా ఉందో ఉప్పు కారం చెప్తాము.
ఎలా ఉంది టేస్ట్ చెప్పాలి.
సూపర్గా ఉంది,
తినేసాము ఆల్రెడీ, అద్దరిపోయింది.
తిన్నాము, సూపర్గా ఉంది.
ఉట్టిగా తినేసేయచ్చు అన్నమాట,
మరేంటి టేస్ట్ అంటే.
అద్దరిపోయింది.